వికారాబాద్ జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో మద్యం దుకాణాల లక్కీ డ్రా కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న యాభై తొమ్మిది మద్యం దుకాణాల కోసం పద్దెనిమిది వందల ఎనిమిది దరఖాస్తులు రాగా లక్కీ డ్రా నిర్వహించారు. జిల్లా ఆదాయ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ డ్రాలో అధికారులు పారదర్శకంగా కూపన్లు డ్రా చేశారు. అయితే జిల్లా కలెక్టర్, తహసీల్దార్లు, ఎక్సైజ్ అధికారులతో పాటు దుకాణ యజమానులు కూడా పాల్గొన్నారు. అధికారులు మాట్లాడుతూ ఈ డ్రా ద్వారా నూతన లైసెన్సులను పారదర్శకంగా కేటాయించడం లక్ష్యమని తెలిపారు.
అందులో ట్వంటీ త్రీ ప్రకారంగా ట్వంటీ కాయిన్స్ ఊపబడుతున్నవి వివిధ యాంగిల్స్ లో. ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారిచే ఇరవై కాయిన్స్ నుండి పరిగి స్టేషన్ లిమిట్స్ లో సక్సెస్ఫుల్ కాయిన్ ట్రయాంగిల్లో చూడగలరు. నైన్, లక్కీ నెంబర్ నైన్ అండి. ఒకసారి తేడాగా ఉంటే మీరు అక్కడ ట్రయాంగిల్లో డాష్ మీద చూడగలరు. Nine G Venkateswarlu, Venkateswari, G Venkateswari ఒకసారి హ్యాండ్ లేవండి, లేకుంటే ఆథరైజేషన్ వాళ్ళగా. Right right okay right right next. ఇప్పుడు పద్ధతి ప్రకారంగా ఊపడం జరిగింది. ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారిచే థర్టీ ఫోర్ కాయిన్స్ నుండి సక్సెస్ఫుల్ కాయిన్ తీయబడును. Twenty six successful token number Eedigi Ravinder son of Bheemaiah, Eedigi Ravinder son of Bheemaiah. Thirty six gazette serial number. Thirty four applicants empty box చూడండి. ఇప్పుడు కాయిన్స్ కూడా బాక్స్ లో వేయడం జరుగుతుంది. Thirty four coins. ఎవరైనా ఇద్దరు పైకి వచ్చి ట్రయల్ ఉన్న కాయిన్స్ ను క్రాస్ చెకింగ్ చేసుకోగలరు. ట్వంటీ అప్లికెంట్స్ ట్వంటీ కాయిన్స్ ను క్రాస్ చెక్ చేయడం.